నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ ధ్యేయం. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు APSSDC ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ శ్యాంప్రసాద్ తో పాటుగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వినుకొండలో నిజంగా ఇలా అవకాశం వచ్చింది. ఆ వచ్చినటువంటి కంపెనీల వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మీ అందరికి కూడా ఒక మాట చెప్తాను. మన ప్రాంతం గతంలో వెనకబడ్డ ప్రాంతం, ఇప్పుడు మన ప్రాంతం కూడా బాగా డెవలప్డ్గా మంచి అభివృద్ధి జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు. గతంలో కనీసం తాగటానికి కూడా నీళ్ళు లేని ఈ పట్టణం, ఈ పరిసర ప్రాంతాల్లో అన్నీ కూడా మంచిగా చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుకే ఈ స్కూల్ కూడా ఇక్కడ బాగా కంజెస్టెడ్గా ఉందని జేసీ గారికి వాళ్ళ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే జేసీ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వెంటనే 2 ఎకరాలు స్థలాన్ని మరి ఈ స్కూల్కి ఇవ్వటం జరిగింది. కన్స్ట్రక్షన్ కూడా బిగిన్ చేశాం. అలాంటి మంచి ఆఫీసర్స్ జేసీ గారు 100 పడకల హాస్పిటల్ అనగానే మన ప్రాంతానికి నిజంగా చూస్తే నిన్న వెళ్ళాను నేను. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పాడు, ఎన్ఎస్పిలో జేసీ గారు, కలెక్టర్ గారు మనకి స్థలాన్ని కేటాయించారు, 5 ఎకరాలు. ఫైనాన్స్ క్లియరెన్స్ అయ్యి కూడా మరి గవర్నమెంట్కి వచ్చింది. మన ఒక్కొక్కటి మన ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఈ స్కూల్స్ కానీ ఇవి కానీ హార్టికల్చర్ కాలేజీ కూడా మన ప్రాంతంలో ఏర్పాటు మంజూరు చేయడం జరిగింది. అది మనదే లేటు, కొంత భూమి కొనాలి, ఆ భూమి కోసమే లేట్ అవుతూ ఉంది. అంటే హార్టికల్చర్ కాలేజీకి 110 ఎకరాలు ఉండాలి. ఆ కాలేజీ 110 ఎకరాల కోసం కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది. మన ప్రాంతంలో ల్యాండ్ రేట్లు విపరీతంగా ఉన్నాయి కాబట్టి దాన్ని మరి సేకరించే పనిలో ఉన్నానని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, దయచేసి మీరందరూ కూడా ఎవరైతే ఉద్యోగం అవకాశం వచ్చిందో ఎవరు కూడా మధ్యలో ఆగగాకండి.
సార్ మాట్లాడుతున్నాడు, అయిపోయినా మాట్లాడుతా.
మళ్ళీ మనకి ఏదైనా ఆల్టర్నేటివ్ వస్తే అప్పుడు వెళ్ళండి. ఆల్టర్నేటివ్ వచ్చిన దాకా ఇక్కడ పనిచేయండి.
కొంచెం అంతలో కూర్చున్నాను,
పనిచేస్తూ ఉంటే మంచి ప్రవర్తన, సత్ప్రవర్తనలో మీరు అందరూ ఉండాలి.
కొంచెం తాగుతా. వద్దు.
ఏదైనా ఇబ్బందులు వైపు పోకూడదు. మనం మంచి స్థాయిలో ఉంటే మన అమ్మ నాన్న మన వాళ్ళందరూ కూడా మా అబ్బాయి బాగా మంచి స్థాయిలో 10 మంది మా అబ్బాయి పేరు చెప్పుకుంటున్నారు అనే విధంగా ఆ గుర్తింపు తెచ్చుకోండి.
అంతేగాని ఈ సక్రమైన మార్గంలో నడవటానికి మనం ప్రయత్నం ఉండాలి. కానీ ఎవరినో ఏదో చూసి ఆ వైపు వెళ్లకుండా మీరు ముందుకి కొనసాగాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికి కూడా తెలియపరచుకుంటూ, మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కువ మా మనవళ్ళు మనవరాళ్ళు వయసే, మీ అందరికీ మా మనవళ్ళకి మనవరాళ్ళకి నా ఆశీస్సులు నా శుభాశీస్సులు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.